హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి మన ఛానల్ తరపున చాలా రోజుల తర్వాత ఈ యొక్క క్లాసెస్ కానీ లేదా ఈ యొక్క ఛానల్ నుండి కొన్ని రకాల వీడియోస్ అనేవి ఇక స్టార్ట్ కావడం జరుగుతుంది. కారణం ఏంటంటే లేట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే మ్యూచువల్ పని మీద ఈ యొక్క తిరుచి నుండి చెన్నై రావడం, అదేవిధంగా రూమ్స్ కానీ ఇలా సెటిల్ అవ్వడం కానీ కొంత లేట్ పట్టింది. అందుకనే మన ఛానల్ తరపున ఎలాంటి అప్డేట్ కూడా నోటిఫికేషన్ వచ్చిన పారామెడికల్ కానీ సమ్ నోటిఫికేషన్ జేఈ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, దానికి సారీ. చూసుకున్నట్లయితే ఈ రోజు నుండి ఇక పర్టికులర్గా మనకి ఓన్లీ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ నుండి మనకి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. మ్యాథ్స్ అండ్ రీజనింగ్ నుండి మనకి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ రోజు నుండి మనకి డైలీ కూడా క్లాసెస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి. చూసుకున్నట్లయితే ఇక నుండి అంటే ఈరోజు మనం చెప్పబోయేటువంటి క్లాస్ ఇంక మనం డైరెక్ట్గా క్లాసులోకి వెళ్ళిపోదాం. చాప్టర్ చాప్టర్ వైజ్గా మనం క్లాసులు అనేవి చెప్పుకోవడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ యొక్క ఛానల్లో ఫస్ట్ సారి చూసేటువంటి వారి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు మనం చెప్పుకునేటువంటి టాపిక్ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకి ప్రతి రైల్వే ఎగ్జామ్లో ఈ యొక్క చాప్టర్ నుండి రెండు లేదా మూడు క్వశ్చన్లు అనేవి కంపల్సరీగా రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఆ యొక్క చాప్టర్ ఏంటంటే చూసుకున్నట్లయితే ఆ యొక్క చాప్టర్ రేషియో అండ్ ప్రపోజిషన్. చూసుకున్నట్లయితే ఆ యొక్క చాప్టర్ అంటే మనం ఫస్ట్ కా నుండి ఇక చెప్పుకుందాం. ఫస్ట్ కా నుండి ఇక లెక్కలు అనేవి చాప్టర్ టు చాప్టర్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది. రేషియో అండ్ ప్రపోజిషన్ చూసుకున్నట్లయితే రేషియో అండ్ ప్రపోజిషన్ దీన్ని తెలుగులో నిష్పత్తి చూసుకున్నట్లయితే నిష్పత్తి అనుపాతం అనడం జరుగుతుంది. దీన్ని మనం నిష్పత్తి అనుపాతం అని అనడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే నిష్పత్తి అంటే ఏంటి, అనుపాతం అంటే ఏంటి? చూసుకున్నట్లయితే నిష్పత్తి అంటే ఏంటి, అనుపాతం అంటే ఏంటి? చూసుకున్నట్లయితే ముందు నిష్పత్తి గురించి మనం తెలుసుకుందాం. నిష్పత్తి అంటే ఏంటి, రేషియో అంటే ఏంటి? చూసుకున్నట్లయితే ఏవైనా రెండు వస్తువులను సమానంగా పోల్చడాన్ని, అంటే ఏవైనా రెండు వస్తువులు అంటే అవి ఏవైనా అవని అవి రెండు సమానమని తెలిపేదాన్నే నిష్పత్తి అంటారు. చూసుకున్నట్లయితే ఈ ఏ అనేది ఒక వస్తువు, బి అనేది ఒక వస్తువు అయితే ఈ రెండు వస్తువులు కూడా సమానమని చెప్పడాన్నే రేషియో అంటాము. తెలుగులో అయితే నిష్పత్తి అంటాము. చూసుకున్నట్లయితే ఈ యొక్క నిష్పత్తిని, ఈ యొక్క రేషియోని ఈ రెండు వస్తువులు సమానమని ఎన్ని రకాలుగా తెలుపుతామంటే మూడు రకాలుగా తెలపచ్చు. అది ఎలా అంటే ఏ is equal to be అన్నా, అదేవిధంగా ఏ is equal to be అన్నా, ఏ బై బి అన్నా, ఏ is to be అన్నా ఒకటే. చూసుకున్నట్లయితే ఏ is equal to be అన్నా, ఏ బై బి అన్నా, ఏ is to be అన్నా ఒకటే. కాబట్టి ఈ రెండు వస్తువులు కూడా సమానమని చెప్పడం జరుగుతుంది. ఎలా ఉన్నా కానీ రెండు వస్తువులు సమానం, ఎలా ఉన్నా ఈ రెండు వస్తువులు సమానం. చూసుకున్నట్లయితే ఏ is equal to be అన్న, ఏ బై బి అన్న, ఏ is to be అన్న రెండు వస్తువులు సమానమని తెలపడం జరుగుతుంది. దీని యొక్క మూడులో ఉన్నటువంటి మోడల్ని, మూడు టైప్లో ఉన్నటువంటి వాటిని మనం నిష్పత్తి అంటాము. నిష్పత్తి అంటే ఏం లేదు, ఏవైనా రెండు వస్తువులను సమానమని పోల్చడాన్ని నిష్పత్తి అంటారు. చూసుకున్నట్లయితే ఏ is to బిగా అనొచ్చు, A is equal to B అనొచ్చు, లేదా ఏ బై బిగా అయినా మనం అనవచ్చు. చూసుకున్నట్లయితే A is to B, A is equal to B, A by below ఏని ఏమంటారు, బిని ఏమంటారు అనేది మనం తెలుసుకోవాలి. చూసుకున్నట్లయితే ఏని మనం పూర్వపదం అని, ఏని మనం పూర్వపదం అని, బిని మనం పరపదం అని అంటాము. చూసుకున్నట్లయితే బిని మనం పరపదం అని అంటాము. చూసుకున్నట్లయితే ఏ అనేది పూర్వపదం, బి అనేది పరపదం. ఇక్కడ కూడా ఏ అనేది పూర్వపదం, బి అనేది పరపదం. ఇక్కడ కూడా ఏ అనేది పూర్వపదం, బి అనేది పరపదంగా మనం అనేది తెలుసుకోవాలి. చూసుకున్నట్లయితే దీన్ని బేస్ చేసుకుని ఎలా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఏ is to be ఇచ్చి చూసుకున్నట్లయితే ఏ is to be ఇచ్చి పూర్వపదం చూసుకున్నట్లయితే ఏ is to be అనేది సెవెన్ is to five ఇచ్చి చూసుకున్నట్లయితే ఏ is to be ఇచ్చి పూర్వపదం సమ్ అయితే పరపదం ఎంత అని అడుగుతాడు క్వశ్చన్. చూసుకున్నట్లయితే ఎట్లా అంటే క్వశ్చన్ చూడండి, సెవెన్ is to five ఇచ్చి చూసుకున్నట్లయితే సెవెన్ is to five ఇచ్చి చూసుకున్నట్లయితే దీంట్లో పూర్వపదం అనేది పూర్వపదం అనేది ముప్పై ఐదు అయితే ముప్పై ఐదు అయితే పరపదం ఎంత పరపదం ఎంత అని అడుగుతాడు. అంటే మనకి సెవెన్ is to five అనేది ఏ is to బిగా మనం చూసుకోవచ్చు. ఈ ఏ is to below ఏని పూర్వపదం అంటున్నాం, బిని పరపదం అంటున్నాం. చూసుకున్నట్లయితే ఏ పూర్వపదం అనేది ముప్పై ఐదు అంటే ఏ సెవెన్ అనేది ముప్పై ఐదుకు సమానం అయినట్లయితే పరపదం ఎంత అంటే ఐదు అనేది ఎంత. చూసుకున్నట్లయితే ఏడు ఐదులు ముప్పై ఐదు అంటే ఒక్కొక్క యూనిట్ ఐదు కాబట్టి ఐదు ఐదులు ఇరవై ఐదుగా మనం చూసుకోవచ్చు. పరపదం అనేది ఇరవై ఐదు. ఈ విధంగా కూడా లెక్కలు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే దీంట్లోనే మరొక టైప్ ఏంటంటే దీంట్లోనే మరొక టైప్ ఏంటంటే చూసుకున్నట్లయితే ఏ is to be ఇచ్చిన ఏ is to be ఇచ్చి చూసుకున్నట్లయితే దీన్ని విలోమ నిష్పత్తి అని కూడా అడుగుతాడు. దీని యొక్క విలోమ నిష్పత్తి నిష్పత్తి అని అడుగుతాడు. విలోమ నిష్పత్తి అంటే చూసుకున్నట్లయితే ఇర్రేష్ ఇర్రే ఈ యొక్క విలోమ నిష్పత్తి అనేది అడగడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇర్రేషనల్ ప్రొపోర్షనల్ అంటారు. ఇర్రేషనల్ చూసుకున్నట్లయితే విలోమ నిష్పత్తి అంటే ఏంటంటే విలోమ నిష్పత్తి అనగా చూసుకున్నట్లయితే one by A is to one by బిగా రాసుకోవాలి. ఇక్కడ విలోమ నిష్పత్తి బి is to ఏ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా A is to B A is to B is to C ఇచ్చి దీని యొక్క విలోమ నిష్పత్తి అన్న, ఇర్రేషనల్ ప్రొపోర్షన్ అన్న, విలోమ నిష్పత్తి అన్న చూసుకున్నట్లయితే మనం ఏ విధంగా రాసుకోవాలి, one by A one by B one by సిగా రాసుకోవాలి. ఇది ఫైనల్గా మనకి ఎలా అవుతుందంటే, అదేవిధంగా ఏబిసి చూసుకున్నట్లయితే B C is to C A is to ఏబిగా మనకు రావడం జరుగుతుంది. దీని యొక్క విలోమ నిష్పత్తి చూసుకున్నట్లయితే ఇది విలోమ నిష్పత్తి. విలోమ నిష్పత్తి అంటే బిఈ బీసీ సిఏ ఏబి అనేది విలోమ నిష్పత్తిగా మనం చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే లెక్క అనేది ఒకసారి చెప్పుకుందాం. చూడండి, క్వశ్చన్ అనేది ఒకసారి చెప్పుకుందాం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. చూసుకున్నట్లయితే సెవెన్ is to five ఇచ్చి దీన్ని విలోమ నిష్పత్తి అని అడుగుతాడు. దీన్ని విలోమ నిష్పత్తి అని అడుగుతాడు. అప్పుడు నువ్వేం చేస్తావు, విలోమ నిష్పత్తి అంటే ఏంటి, one is to seven, one by seven, one by ఫైవ్గా రాసి చూసుకున్నట్లయితే ఏడు ఐదులు ముప్పై ఐదు. చూసుకున్నట్లయితే దీని యొక్క కసాగు ఏడు ఐదులు ముప్పై ఐదు, కసాగు ముప్పై ఐదు. చూసుకున్నట్లయితే ఐదేళ్ళు ఐదు, చూసుకున్నట్లయితే ఏడు ఐదులు ఐదేళ్ళు, ఫైవ్ is to సెవెన్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే one by four is to one by eight is to one by sixteen ఇచ్చి దీని యొక్క విలోమ నిష్పత్తి అని అడిగినట్లయితే దీని యొక్క విలోమ నిష్పత్తి దీని యొక్క విలోమ నిష్పత్తి దీని యొక్క విలోమ నిష్పత్తి అని అడిగినట్లయితే మనం ఎలా చేస్తాం చూసుకున్నట్లయితే దీని యొక్క కసాగు ఏంటంటే సిక్స్టీన్గా మనం చూసుకోవాలి. చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే దీని యొక్క విలోమ నిష్పత్తి అనేది సిక్స్టీన్గా చూసుకోవాలి. చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు ఎనిమిది రెండు పదహారు ఒకట్లు. దీని యొక్క విలోమ నిష్పత్తి four is to two is to వన్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇది ఇలాంటి మోడల్స్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నిష్పత్తిని బేస్ చేసుకుని మరొక మోడల్ ఏంటంటే చూసుకున్నట్లయితే ఇది మరి యొక్క మోడల్ ఏంటంటే మరి యొక్క మోడల్ ఏంటంటే మరి యొక్క మోడల్ చూసుకున్నట్లయితే నిష్పత్తుల్లోనే ఈ మోడల్స్ అనమాట. చూసుకున్నట్లయితే ఇంకో మోడల్ ఏంటంటే ఏ is to be, అదేవిధంగా B is to C, C is to D ఇచ్చి దీని యొక్క బహుళ నిష్పత్తి అంటాడు. బహుళ బహుళ నిష్పత్తి బహుళ నిష్పత్తి అంటాడు. దీన్నే మనం విలోమ బహుళ నిష్పత్తి ఆరు మిశ్రమ నిష్పత్తి అంటాము. మిశ్రమ నిష్పత్తి నిష్పత్తి అంటాము. దీన్నే మనం సంకీర్ణ నిష్పత్తి అని కూడా అంటాము. సంకీర్ణ సంకీర్ణ నిష్పత్తి అని కూడా అనడం జరుగుతుంది. సంకీర్ణ నిష్పత్తి అని కూడా జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇలా ఇచ్చినప్పుడు మనకి లెక్క ఎలా చెప్తామంటే చూసుకున్నట్లయితే దీని యొక్క ఫార్ములా ఏంటంటే పూర్వపదాల లబ్ధము బై పూర్వ పదాల లబ్ధము బై పరపదాల లబ్ధం, పర పదాల లబ్ధం. చూసుకున్నట్లయితే పూర్వపదాల లబ్ధము బై పరపదాల లబ్ధము అంటే పూర్వపదాలు అంటే ఏంటి? ఇక్కడ ఏ అనేది ఒక పూర్వపదం, ఇక్కడ బి అనేది ఒక పూర్వపదం. ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా కూడా పూర్వపదము, రైట్ సైడ్ ఉన్నదంతా కూడా పరపదముగా మనం తీసుకోవాలి. చూసుకున్నట్లయితే పూర్వపదం అంటే చూసుకున్నట్లయితే ఏ బిసి పూర్వపదాలు, A into B into C పూర్వపదము by B into C into చూసుకున్నట్లయితే బి, ఇది B B D D D T T T C G చూసుకున్నట్లయితే ఏబి చూసుకున్నట్లయితే ఓకే, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి సారీ సారీ పూర్వపదాల పరపదాలు A is to B C is to D E is to ఎఫ్గా చూసుకోవాలి. అదేవిధంగా పూర్వపదాల లబ్ధము బై పరపదాల లబ్ధము. ఇక్కడ చూడండి పూర్వపదం అంటే ఇక్కడ ఏ సి ఈ చూసుకున్నట్లయితే A into C into E పూర్వపదము బై పరపదం అంటే B into D into F. చూసుకున్నట్లయితే పూర్వపదాల లబ్ధము బై పరపదాల లబ్ధముగా మనం చూసుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా చూడండి, ఇది చూసుకున్నట్లయితే మనం లెక్కగా చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, లెక్కగా చూసుకున్నట్లయితే పూర్వపదాల లబ్ధము బై పరపదాల లబ్ధము ఒకసారి చూడండి. లెక్క ఎలా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే లెక్క ఎలా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే one is to two, three is to four, five is to six యొక్క బహుళ నిష్పత్తి బహుళ నిష్పత్తి నిష్పత్తి ఆరు మిశ్రమ నిష్పత్తి మిశ్రమ నిష్పత్తి ఆరు సంకీర్ణ నిష్పత్తి సంకీర్ణ నిష్పత్తి అన్న ఒకటే సంకీర్ణ నిష్పత్తి అన్న. అప్పుడు మనం పూర్వపదాలు అంటే ఏంటి? ఇవి one into three into five పూర్వపదాలు బై పరపదాలు అంటే two four six two four సిక్స్గా మనం చూసుకోవాలి. మూడు ఒకట్లు మూడు రెండు అంటే ఐదు బై రెండు రెండు నాలుగు నాలుగు రెండు రెండు నాలుగు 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 పదహారు, ఫైవ్ బై సిక్స్టీన్ అనేది బహుళ నిష్పత్తి ఆరు మిశ్రమ నిష్పత్తిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా నిష్పత్తిలో మనకి మూడు రకాలు అంటే మొత్తం మూడు రకాలకు సంబంధించినటువంటి మోడల్స్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇదంతా థీరీ అనమాట, థీరీతో బేస్ అయ్యేటువంటి లెక్కలు. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత మనం అనుపాతం అంటే ఏంటో తెలుసుకుందాం. అనుపాతం అంటే ఏంటో తెలుసుకోవడం జరుగుతుంది. అనుపాతం అంటే ఏమి లేదు, ఏవేని రెండు నిష్పత్తులను అంటే ఏవేని రెండు నిష్పత్తులను సమానమని పోల్చడాన్ని అనుపాతం అంటాము. ఏవేని రెండు నిష్పత్తులు అంటే ఒక నిష్పత్తి అంటే రెండు వస్తువులు, రెండు నిష్పత్తులు అంటే నాలుగు వస్తువులు. అంటే ఏ is to be అనేది ఒక నిష్పత్తి అయితే సి is to D అనేది ఒక నిష్పత్తి. అంటే ఇది ఈ రెండు వస్తువులు ఈ రెండు వస్తువులు సమానమని చెప్పడాన్నే అనుపాతం అంటాము. ఒకసారి చూడండి, ఏవేని రెండు నిష్పత్తులను సమానమని పోల్చడాన్ని అనుపాతం అంటాము. దీన్ని ప్రపోజిషన్ అని కూడా అంట అంటాం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇక్కడ మనం దీన్ని ఏ విధంగా పదాలను ఏ విధంగా పిలుస్తామంటే దీన్ని ఏ విధంగా రాసుకోవాలంటే ఫైనల్గా ఏడి is equal to బీసీగా మనం రాసుకోవచ్చు. ఏడీలను మనం అంత్యపదాలు అంటాము, అంత్యపదాలు అంటాము. ఎందుకంటే చివరలు ఉన్నాయి కాబట్టి వీటిని అంత్యపదాలు అంటాము. ఇవి మధ్యలో ఉన్నాయి కాబట్టి వీటిని మధ్య పదాలు అంటాము, మధ్య పదాలు అని అంటాము. చూసుకున్నట్లయితే దీన్ని బేస్ చేసుకునే లెక్కలు ఏ విధంగా వస్తాయి అనేది మనం చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే ఏ విధంగా ఇస్తాడు, అదేవిధంగా ఏ విధంగా ఇస్తాడు, మూడే మూడు రకాలు, నాలుగు రకాలు. ఫస్ట్ ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సి ఇస్తాడు, డిని ఇవ్వడు, డి ఇవ్వడు. అంటే దీన్ని మొదటి పదమని, దీన్ని రెండవ పదమని, దీన్ని మూడవ పదం లేదా తృతీయ పదమని, దీన్ని నాలుగవ పదం లేదా చతుర్థి చతుర్థి పదం అని కూడా అంటాము, చతుర్థి పదం అని కూడా అంటాము. లెక్కలు ఎలా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సి ఇస్తాడు, చతుర్థి అనుపాతము అని అడుగుతాడు. చతుర్థి అనుపాతం కనుక్కోండి అంటాడు, లేదా నాలుగవ పదాన్ని కనుక్కోమంటాడు. ఇది ఒకటి ఉంటుంది. అదేవిధంగా రెండు ఎట్లా ఉంటుందంటే ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సి ఇవ్వడు. సి ఇవ్వకుండా మనకి రెండు పదాలే ఇచ్చి తృతీయ పదం లేదా మూడో పదాన్ని కనుగొనమంటాడు. అదేవిధంగా మూడో లెక్క వచ్చేసేవరకు ఏ ఇస్తాడు, చూసుకున్నట్లయితే ఏ ఇస్తాడు, అదేవిధంగా సి ఇస్తాడు, బి రెండవ పదం లేదా ద్వితీయ పదాన్ని కనుగొనమంటాడు. ఈ విధంగా లెక్కలు అనేవి ఉండటం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఫస్ట్ బేస్ని మనం లెక్క ఏ విధంగా అడుగుతాడో చూద్దాం. చూసుకున్నట్లయితే రెండు కామ నాలుగు కామ ఆరు ఇచ్చి నాలుగవ అనుపాతం ఎంత, నాలుగవ అనుపాతం ఎంత, నాలుగవ అనుపాతం అన్న చూసుకున్నట్లయితే చతుర్థి అనుపాతం అన్న ఒకటే, చతుర్థి అనుపాతం అన్న ఒకటే. దీని యొక్క ఫార్ములా ఏంటంటే చూసుకున్న దీని యొక్క ఫార్ములా ఏంటంటే చతుర్థి అనుపాతం కాబట్టి D is equal to B C by ఏగా మనం చెప్పుకోవచ్చు. ఎలా వచ్చిందంటే చూడండి, మనం అనుపాతంలో మనం ఏ విధంగా రాసుకున్నాం, A G A is to B is equal to C is to D. అదేవిధంగా దీన్ని ఏడి is equal to బీసీగా రాసుకున్నాం. చూసుకున్నట్లయితే నాలుగో అనుపాతం కాబట్టి బీసీ ఎలాగే ఉంది, ఈ ఏ ఇలా వస్తే D is equal to B C by A అవుతుంది జరుగుతుంది, బీసీ బై ఏ ఉంది. అదే ఈ ఫార్ములా. నాలుగో అనుపాతానికి అనుగుణం అంటే చూసుకున్న ఫార్ములా ఏంటంటే D is equal to B C by A. చూసుకున్నట్లయితే డి ఏందో తెలియదు, బి అంటే ఎంత, నాలుగు, సి అంటే ఆరు బై రెండు. చూసుకున్నట్లయితే రెండు రెండు అంటే డి అనేది పన్నెండుగా మనం చూసుకోవచ్చు. డి అనేది పన్నెండుగా చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీన్ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. రెండు నాలుగు ఆరు పన్నెండు చూసుకున్నట్లయితే దీన్ని ఏ బి సి డి చూసుకున్నట్లయితే ఏడీలు బీసీలు సమానం అవ్వాలి. ఇదిగో ఏడీలు బీసీలు సమానం అవ్వాలి. చూసుకున్నట్లయితే ఏడి రెండు పన్నెండులు ఇరవై నాలుగు, అదేవిధంగా నాలుగు ఆరులు బీసీలు నాలుగు ఆరులు ఇరవై నాలుగు సమానమైనయా లేదా, అనుపాతంలో వచ్చినాయా లేదా అది మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరొకట మరొక రెండో ఫార్ములా ఎలా ఉంటుందంటే రెండో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండో దాన్ని చూసుకున్నట్లయితే ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సిని కనుగొనమంటాడు. దీని ఫార్ములా ఏంటంటే C is equal to B square by A. దీని formula C is equal to B square by A. ఎలా ఇస్తాడంటే రెండు ఏ నాలుగు రెండు ఇంటూ ఫోర్ ఇచ్చి రెండు నాలుగు ఇచ్చి మూడవ పదం మూడవ అనుపాతం మూడవ అనుపాతం లేదా తృతీయ అనుపాతం తృతీయ అనుపాతం కనుగొనమంటాడు. దీని ఫార్ములా ఏంటంటే C is equal to B square by A అనేది ఇవ్వడం జరుగుతుంది. సి అంటే ఎంత తెలియదు, బి స్క్వేర్ అంటే నాలుగు నాలుగు బై టూ అంటే రెండు రెండు అంటే సి is equal to నాలుగు రెండు ఎనిమిదిగా మనం తీసుకోవడం జరుగుతుంది. సి is equal to నాలుగు రెండు ఎనిమిదిగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూడు రెండు నాలుగు ఇక్కడ మూడు ఎనిమిది వచ్చింది అంటే నాలుగో పదం ఏంది, D is equal to B C by A. చూసుకున్న డి అంటే తెలియదు, బి అంటే ఎంత నాలుగు, సి అంటే ఎనిమిది బై టూ రెండు రెండు అంటే ఎనిమిది రెండు పదహారు. ఇక్కడ చూడండి ఏడి ముప్పై రెండు, నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు. ఫార్ములా వచ్చిందా రాలేదా? A D is equal to B C. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అనుపాతం అంటే A D is equal to B C. ఇది పర్టికులర్గా మీరు బండ గుర్తుగా గుర్తుపెట్టుకోండి, దీంట్లో కంపల్సరీగా లెక్కలు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే చెమట పట్టేస్తుంది, ఫ్యాన్ ఆన్ చేస్తే సౌండ్ వస్తుంది, అందుకే ఫ్యాన్ ఆన్ చేయలేదు, చెమట పడుతుంది. ఎట్లా కొట్ట నా ఇంకా చూడకపోయినా లెక్కల వైపు చూడండి. చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం మూడోది మూడో దాని గురించి తెలుసుకుందాం. మూడోది ఎట్లా అంటే ఏ ఇస్తాడు ఏ ఇస్తాడు అదేవిధంగా ఏ ఇస్తాడు, సి ఇస్తాడు, బిని కనుగొనమంటాడు. చూసుకున్నట్లయితే ఏ అంటే రెండు, అదేవిధంగా సి అనేది నాలుగు, అంటే ఏ సి ఇస్తాడు బిని కనుగొనమంటాడు. అంటే రెండవ అనుపాతం కనుగొనమంటాడు. రెండవ అనుపాతం లేదా ద్వితీయ అనుపాతం కనుగొనమంటాడు. ద్వితీయ అనుపాతం కనుగొనమంటాడు. అర్థం చేసుకోండి, నేను చెప్పింది ట్రాన్స్లేట్ చేసింది రాసుకోండి. అంటే నేను రైటింగ్ బాగాపోయినా మీరు రాసుకోండి, రైటింగ్ బాగాదు ఎందుకంటే తెలుగు అంత పర్టికులర్గా రాదు, ఇంగ్లీష్ కూడా రాదు.
కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ ఇస్తాడు, సి ఇస్తాడు, రెండవ అనుపాతం ద్వితీయ అనుపాతం కనుగొనమంటాడు. దీని ఫార్ములా ఏంది అంటే చూసుకున్నట్లయితే దీని formula B is equal to root of A into C, root of A into C. చూడండి, బి అనేది తెలీదు, రూట్ ఆఫ్ ఏ అంటే ఏంది రెండు, సి అంటే ఏంది నాలుగు, is equal to రెండు నాలుగు ఎనిమిది, అంటే B is equal to root of ఎనిమిది. దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే B is equal to root of నాలుగు రెండు ఎనిమిది. చూసుకున్నట్లయితే నాలుగు బయటకు వస్తే రూట్ టూ, నాలుగు బయటకు వస్తే టూ, టూ చూసుకున్నట్లయితే టూ ఇంటూ రూట్ టూగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. బి అదేవిధంగా టూ ఇంటూ రూట్ టూగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఆ లెక్కలో ఇలా రూట్స్ రావు, పర్టికులర్గా మనం ఒక నెంబర్ వేసుకుని చేసుకోము కాబట్టి అట్లా వచ్చింది. ఈ విధంగా ఉండడం జరుగుతుంది. నేను చెప్పాను నిష్పత్తి అంటే ఏంటి, అనుపాతం అంటే ఏంటి. చూసినట్టయితే మళ్ళీ చెప్తున్నాను చూడండి, నిష్పత్తి అంటే ఏవేని రెండు వస్తువులను పోల్చడాన్ని నిష్పత్తి అంటాము. నిష్పత్తిలో రెండు వస్తువులు ఉంటాయి, A is equal to A మరియు బి. దాన్ని మూడు రకాలుగా రాసుకోవచ్చు నిష్పత్తిని, A is equal to B, A is to B, A by బిగా రాసుకోవచ్చు. ఏ is to below అయినా, ఏ is equal to below అయినా, ఏ బై బిలో అయినా ఏది పూర్వపదమని బిని పరపదమని అంటాము. అదేవిధంగా A is to B is to C యొక్క విలోమ నిష్పత్తిని కనుగొనమని అంటాడు. అదేవిధంగా A is to B, C is to D, E is to F ఇచ్చి బహుళ నిష్పత్తి మిశ్రమ నిష్పత్తి కనుగొనమంటాడు. దాని ఫార్ములా పూర్వపదాల లబ్ధము బై పరపదాల లబ్ధము. ఆ విధంగా నిష్పత్తి అనేది అయిపోయింది. అనుపాతం అంటే ఏంటి చూడండి, ఏవేని రెండు నిష్పత్తులను పోల్చడాన్ని అనుపాతం అంటాము. ఇది ఒక అను ఇది ఒక నిష్పత్తి, ఇది ఒక నిష్పత్తి. దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే ఏడి is equal to బీసీగా రాసుకోవచ్చు. ఏడీలను అంత్యపదాలని, బీసీలను మధ్య పదాలు అంటాము. దీన్ని బేస్ చేసుకుని ఎలా ఇస్తాడంటే నాలుగు పదాలు ఏ బిసిడి, వీటిని మొదటి పదం అని, రెండవ పదం లేదా ద్వితీయ పదం, తృతీయ పదం లేదా మూడవ పదం, నాలుగో పదం లేదా తృ ద్వితీయ చతుర్థి పదము అనుపాతము అని అడుగుతాడు. ఇలా అడిగినప్పుడు మనకి ఒక్కొక్క పదం ఇవ్వడు, ఒక లెక్కలో నాలుగో పదమే నాలుగవ అనుపాతం ఇవ్వడు కనుగొనమంటాడు, ఒక లెక్కలో మూడవ అనుపాతం ఇవ్వడు కనుక్కోమంటాడు, ఒక లెక్కలో రెండవ అనుపాతం ఇవ్వడు కనుక్కోమంటాడు. దీనికి సంబంధించినటువంటి ఫార్ములాస్ మనం చెప్పుకున్నాం, దీనికి సంబంధించినటువంటి బేస్ లెక్కలు కూడా మనం చెప్పుకుందాం. మన యొక్క నెక్స్ట్ వీడియోలో ఫుల్ లెక్కలు, ఇంకా ఈ యొక్క రేషియో అండ్ ప్రొపోజిషన్ కంప్లీట్గా ఈ యొక్క చాప్టర్లో ఉన్నటువంటి లెక్కలు, అవి వంద లెక్కలు అవని, నూట యాభై లెక్కలు అవని, రెండు వందల లెక్కలు అని ఎన్నైనా ఉండని, అన్ని ఫార్ములా అన్ని యొక్క మోడల్స్ పర్టికులర్గా అన్ని యొక్క మోడల్స్ కవర్ అయ్యే విధంగా మనం ఈ యొక్క చాప్టర్ చెప్పుకున్నాకే నెక్స్ట్ చాప్టర్కి వెళ్దాం. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ ఫాలో అవ్వండి. ఇక నుండి కూడా డైలీ మన యొక్క ఛానల్ నుండి మ్యాథ్స్ అనేది పర్టికులర్గా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ నుండి అప్డేట్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి అపోహలు పొందకుండా ముందుకు చదువుకుంటూ వెళ్ళండి. ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడతాయి. నా ఛానల్లో ప్రీవియస్ చెప్పాను చాలామందికి, ఆగస్టులో ఏఎల్పి జరగదు, సెప్టెంబర్లో కూడా జరగదు. చూసుకున్నట్లయితే నేను చెప్పాను, కొంతమంది ఆగస్టులో జరిగిద్దని నమ్మారు. చూసుకున్నట్లయితే నేను అదేవిధంగా ఆర్పిఎఫ్ కూడా చెప్పాను, ఆర్పిఎఫ్ ఫిబ్రవరి లేదా జనవరిలో జరిగిద్దని చెప్పాను. నా వీడియోస్ ప్రీవియస్ వీడియో చూడండి, పర్టికులర్గా అదేవిధంగా ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి టైం అనేది ఉంది, అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, స్లోగా ప్రిపేర్ అవ్వండి, కాన్సన్ట్రేషన్తో సబ్జెక్ట్ మొత్తం కూడా కవర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.